మీ అందరికీ షాలోమ్. మెస్సియ రెండవసారి రాబోతున్నాడా? సూచన ఏంటి? ఏం జరగబోతున్నది అను మా వీడియోను ఎంపిక చేసుకున్నందుకు మీకు నా ధన్యవాదములు. ఆయన రెండవ రాక కొరకు ప్రపంచ జనులు చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. సూచనలు ఏదైతే బోధించబడినదో వాటిని పట్టించుకోవడం లేదు అనేటటువంటి విషయం అవగాహన అవుతుంది. మీరందరూ సిద్ధపడి ఉన్నారా? మధ్య ఆకాశమునికి వస్తాడు, మనము ఎత్తబడతాము, మధ్య ఆకాశములో 7 ఏండ్లు విందు జరగబోతుంది, ఇలాంటి ఆలోచనలోనే ఉన్నారు, ఇటువంటి బోధనలోనే ఉన్నారు. మంచిది. బోధకుడు చెప్పిన మాటను గమనిద్దాము. ఆయన చెప్పినదే సత్యము అయి ఉన్నది కనుక మత్తయి సువార్తలోను, మార్కులోను, లూకాలోను చెప్పబడినటువంటి మాటలను మనము అందరము వివేచించవలసి ఉన్నది. మత్తయి 24వ అధ్యాయంలో చెప్పబడిన వాటిలో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు గమనిస్తే, మత్తయి సువార్త 24వ అధ్యాయము 1వ వాక్యము ఈ విధముగా చెప్పబడి ఉంది. యషువ దేవాలయం నుండి బయలుదేరుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడలు ఆయనకు చూపించుచూ వచ్చిరి. సృష్టికర్తకు ఏకైక దేవాలయము ఇజ్రాయెల్ దేశంలోనే, యెరూషలేములోనే, సీయోను పర్వతంపైనే కట్టబడి ఉంది. ఇది ఒకటే దేవాలయం. మానవులచే నిర్మింపబడిన మరి ఏ దేవాలయంలోనూ ఆయన నివాసము ఉండడు. అది కూడా సొలొమోనుచే నిర్మించబడిన దేవాలయంలో తాత్కాలిక నివాసము మాత్రమే. అదీను ధర్మశాస్త్రమందు చెప్పబడిన పాప క్షమాపణ నిమిత్తమై గొర్రెల యొక్కయు గువ్వల యొక్కయు రక్తమును సేవా ధర్మమును అనుసరించుటకు కొంతకాలము వరకు మాత్రమే సియోనులో ఉండుటకు కాల నిర్ణయమై ఉన్నది. జరిగిన చరిత్రను బట్టి ఆయన ప్రణాళికను అంచనా వేయవలసి ఉన్నది. ఆయన దేవాలయము కూలిపోవుచున్నవి అని తెలిసి ఎందుకు ఆపలేదు? రాయి మీద రాయి నిలవకుండా కూల్చబడును అని బోధించారు. కారణం, విశ్లేషణ తప్పక చేయవలసి ఉన్నది. విశ్లేషణ యొక్క తాత్పర్యము ఏమనగా, ఆయన అనంతరము రాబో కాలము చీకటి కాలము, అనగా రాత్రి 12 గంటల సమానమగు కాలము. ఈ 2000 సంవత్సరములు చీకటి కాలము, అనగా ఆత్మ సంబంధమైన భావము ఆయన ప్రణాళికలో ఒక భాగము అయి ఉన్నది. అబ్రహాము కాలం నుండి అభిషిక్తుడగు మెస్సియ వచ్చు వరకు పగటి కాలముతో సమానమగు కాలము, అనగా గతించినటువంటి మెస్సయకు ముందు జరిగినటువంటి చరిత్ర 2000 సంవత్సరములు పగటిలో 12 గంటలకు సాదృశ్యం. కావుననే ఆ 2000 సంవత్సరములు గ్రంథము వ్రాయబడుతూనే ఉన్నది. వివిధ కాలముల్లో ప్రవక్తలు రాస్తూనే ఉన్నారు. మెస్సీయ భూమి మీదకే వచ్చినాటికి సాయంత్ర కాలముతో సమానము అగు కాలము. కావున ప్రకటన గ్రంథముతో సమాప్తి చేయబడి కాలము పరిపూర్ణమైనదని తన కుమారుని పంపెను అని మనము చదువుతూ ఉన్నాము. కాలము పరిపూర్ణమవు అగునని ఏ కాలం గురించి ఆయన చెప్పుచున్నారు అందరి ఆంతరంగిక భావము ఏమనగా, ఆయన ప్రణాళికలో భాగము అయిన కాలముగా గుర్తించవలసి ఉన్నది. పగటి భాగంలో 12 గంటలు సమానమగు కాలం అంటే 2000 సంవత్సరములు. జీవగ్రంథము రాయడము సమాప్తి అయిపోయినది. ఒక మనిషి పగటి కాలములో జీవనోపాధి నిమిత్తము పనులు చేసి కష్టపడి రాత్రి జాములలో ఏ విధముగా నిద్రించదమో అదే మాదిరిగా దానికి సాదృశ్యంగా సృష్టికర్త తన దాసులైన ప్రవక్తలతో ఈ 2000 సంవత్సరముల పగటి కాలము బాగపు పనిని ప్రవక్తలు ప్రవచించిరి, గ్రంథములను పూర్తి చేసిరి. మెస్సి అనంతరం చీకటి కాలము కావున గ్రంథమును ఎవరితోనూ వ్రాయించడం లేదు. ప్రకటన గ్రంథం తర్వాత ఏ గ్రంథము దానికి కలపబడను లేదు. ఆయన చీకటి కాల ధర్మమును అనుసరించి భూమండలమును వదిలి ఆయన ఆరోహణుడైపోయాడు. ఎలయనగా చీకటిలో ఆయనకి సంబంధం లేదు కనుక, ఆయన చీకటి శక్తి కాదు కనుక, వెలుగు సంబంధమైనటువంటి వాడు కనుక, ఆయన ప్రణాళికలో భాగంలో ఈ గతించినటువంటి 2000 సంవత్సరంలో చీకటి కాలం కనుక ఆయన ఆరోహణుడై యెరూషలేము నుంచి ఆరోహణుడై తండ్రి కుడిపార్శ్వమందు కూర్చుని ఉన్నాడు.
అదేవిధంగా చీకటిలో దేవాలయము కనబడదు, కనబడకూడదు కూడా. చీకటిలో మనము ఏదిని చూడజాలము కనుక ఆ ధర్మం ప్రకారము చీకటిలో దేవాలయము కనపడదు, కనపడకూడదు అనేటటువంటి ఆ దానిని అనుసరించి, మరియు ఆలయ సేవా ధర్మము రాత్రి భాగములో యాజకులు సేవాధర్మము చేయకూడదు కనుక, కావున ఆయన కూడా ఆ ధర్మమును అనుసరించి రాత్రికి సమానమగు కాలముగా, దానికి సాదృశ్యంగా ఈ 2000 సంవత్సరములు రాత్రి భాగముతో సమానము కావున దేవాలయమును పడగొట్టించెను, సేవాధర్మమును పూర్తిగా నిలుపుదల చేసెను. ఇది అంతయు ఆయన యొక్క ప్రణాళికలో భాగము అని మనము గమనించవలసి ఉన్నది. రాత్రికాల ధర్మం ప్రకారము రాత్రి ప్రతి మనిషి నిద్రలో సమస్తము ఏ విధముగా మరచిపోయేదమో సరిగ్గా అదే విధముగా ఈ గతించినటువంటి 2000 సంవత్సరములు అదే మాదిరిగా జరిగి ఉన్నది. మానవులు ఆయన ధర్మమును మరిచిపోయి ఈ 2000 సంవత్సరముల చరిత్ర అదే మాదిరిగా జరిగినది. పేరును మర్చిపోయారు, పండుగలను మర్చిపోయారు, ధర్మశాస్త్రమును మర్చిపోయారు. ఒకటేమిటి, ఇలా తప్పిదము మీద తప్పిదము ఆ అధర్మముని అనుసరించారు. ఓకే, ఇదంతా సరే. శిష్యులు దేవాలయము అందాన్ని కట్టిన విధానము, అందు నిమిత్తము పడినటువంటి శ్రమ, ఆ విధానాన్ని ఆయనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. రెండో వాక్యం మనం గమనిస్తే, మత్తయి సువార్త 24వ అధ్యాయం 2వ వాక్యం గమనిస్తే, అందుకైనా మీరు ఇవన్నీ చూచుచున్నారు కదా, రాతి మీద రాతి ఒకటి అయినను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని వారు. కావుననే దేవాలయం విషయంలో బోధకుడు ప్రవచించెను. చరిత్రను గమనించితే సరిగ్గా ఆయన ఆరోహణుడైన 34 సంవత్సరం తర్వాత, అనగా ఏడి 70వ సంవత్సరంలో రోమన్ చక్రవర్తులు టైటస్ అనే రాజు యెరూషలేము దేవాలయమును కూల్చివేసెను, దాన్ని కాల్చివేసెను, అందులో ఉపకరణములను ఎత్తుకొని పోయెను. చీకటి కాలము ప్రారంభమైనది కనుక ఆ చీకటిలో యూదులు చెల్లాచెదురు అయిపోయారు, ఇతర దేశాల్లో తలదాచుకున్నారు. 2000 సంవత్సరములు యూదుల చరిత్ర గమనించండి, సరిగ్గా రాత్రి కాలమును పోలికగానే ఉన్నట్లుగా మనము గమనించగలము. చీకట్లో దేవాలయం కూలిపోయింది, ఆ దేవాలయం కాల్చబడింది, అందులో ఉపకరణములు ఎత్తుకెళ్ళిపోయారు. యూదుల ధర్మశాస్త్రాన్ని ఇంకా ఆచరణను, ఆ యొక్క సేవా ధర్మాన్ని ఆగిపోయింది. యూదులందరూ ఆ చీకట్లో చెల్లా చెదిరైపోయి ప్రపంచం అంతా నలుమూలలా చెదిరిపోయి ఉన్నారు.
మరలా చీకటి కాలం గతించిపోయింది. 1948వ సంవత్సరంలో తిరిగి వారి స్వదేశానికి తిరిగి వచ్చారు. ఇజ్రాయెల్ దేశం ఏర్పడింది. ఈ 2000 సంవత్సరములు చీకటి కాలంలో వారి ధర్మశాస్త్రం పూర్తిగా వారు మర్చిపోయారు. వారు మోషే ధర్మశాస్త్రమును అనుసరించేటటువంటి విధానాన్ని మార్చివేసుకున్నారు. అబ్రహాం నుండి మెస్సయ రెండవ రాకడ వరకు సరిగ్గా 4000 సంవత్సరములు, అందులో సగ భాగము అనగా 2000 సంవత్సరములు పగటి భాగముతో సమానము. మిగిలిన 2000 సంవత్సరములు రాత్రి కాలమునకు సమానమగు కాలముగా అసాదృశ్యంగా ఉన్నది. ప్రస్తుతం మన తరం ఎక్కడ ఉన్నాము అంటే తెల్లవారుజాము కాలమున అనగా రమారమి 5 నిమిషాలు తక్కువ 6 లేదా 5:55 నిమిషములు వజయంగా మనము చెప్పుకొనవచ్చు. ఆ సమానమగు కాలముతో సాదృశ్యంగా ఉన్నది అని మనము ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు. అనగా సూర్యోదయము సమీపించుటకు సిద్ధముగా ఉన్నది అనుకోను విధముగా అలాంటి సాదృశ్యంగా మెస్సయ్య మరలా తిరిగి రాబోతున్నాడు ఈ భూమి మీదకి అని ఆత్మ సంబంధమైనటువంటి భావముగా ఆయన వెలుగులకు అధిపతి కావున ఆయన ప్రణాళిక ప్రకారం రాబో కాలము కూడా పగటి కాలము కనుక ఆ కావునని 1000 సంవత్సరముల పరిపాలన మహిమతో కూడినదై ఉన్నందున ఆయన రాజ్య పరిపాలన ప్రారంభించబడబోతుంది. ఈ 1000 సంవత్సరములలో పరిశుద్ధులతో పాటు ఆదాము నుండి నేటి తరము వారి వరకు ఎవరికి జీవమును ఆత్మను అనుగ్రహించెనో వారికి మాత్రమే మహిమ శరీరమును ధరింపచేసి భూమండలమును మెస్సయ్యతో పాటు ఏలనై ఉన్నారు. ఇంతవరకు మానవులు ఈ 6000 సంవత్సరములు వారి వారి ఇష్టారాజ్యంగా ఎవరికి వారు మతములు స్థాపించుకుని ఎవరికి వారు ఊహ గానములతో ఇష్టారాజ్యముగా జరిపించుకున్నారు. ఇక నుండి రాజ్యము ఆయనకు అప్పగించబడుతుంది. ఆయనే స్వయముగా ఈ 1000 సంవత్సరములు ఈ రాబోతున్నటువంటి వెలుగు కాలము ఏదైతే ఉన్నదో, ఇప్పుడు తెల్లవారుజాము కాలంలో ఉన్నాము. మెస్సయ్య ఎప్పుడైతే వచ్చాడో నీతి సూర్యుడు ఉదయించును అని మాదిరిగా ఆయన తిరిగి రాబోతున్నాడు. వచ్చే కాలము 1000 సంవత్సరములు వెలుగు కాలము కావున వెలుగు సంబంధులు అందరూ కలిసి ఈ భూమండలంను ఏలబోచు ఉన్నారు. సరిగ్గా శిష్యులు ఆ తరుణము ఎప్పుడు సంభవించునో అని అత్యాసక్తి గలవారే ఒలివె కొండపై ఆయన ఒంటరిగా ఉన్న సమయంలో ఏకాంతముగా ఉన్నప్పుడు నీ రాకడకు సూచన మాకు తెలుపమని ఆయన్ను వేడుకొన్నారు. ఆయన వారికి ప్రవశిస్తూ ఆయన వచ్చే ముందు జరగబోవునవి వారికి చెప్పుట ఆరంభించెను. అనగా మన తరంలో ఏం జరగబోతుందో ముందుగానే ప్రవచించబడినది. అంటే ఈ తరము వారిపైన, ఈ తరము వారైనా ఈ సూచన మనము కనిపెట్టవలసి ఉన్నది. ఆ ప్రవచనం ఈ తరము వారి కొరకే చెప్పబడినది అని మనము గమనించవలసి ఉన్నది. నాలుగో వాక్యాన్ని మనం గమనిద్దాం. యషువ వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మును మోసపరచకుండా చూసుకొనుడి. అనగా ఈ ప్రవచనం ప్రకారము ఆయన వచ్చే ముందు మోసము అనాదిగా కొనసాగుతూ ఉన్నది. ఈ కొనసాగించుచున్న మోసము జరుగుతూనే ఉన్నది అని, అది జరిగి తీరుతుంది అని మనం భావించవలసి ఉన్నది. ఏమిటా మోసం అని మనము తప్పక గమనించవలసి ఉన్నది. బోధకుడు సెలవిచ్చాడు కావున జాగ్రత్త అనే ఆజ్ఞ కలిగి ఉన్నాం కనుక మనం తప్పనిసరిగా ఆ మోసం ఏమిటో మనం గమనించవలసి ఉన్నది. ఈ 2000 సంవత్సరంలో ఏం జరిగినది మనము గమనించవలసి ఉన్నది. ఐదో వాక్యాన్ని చదువుదాం. అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఎందులో మోసం జరుగుతుంది అని విశ్వాసి అనేవారు గుర్తించి తీరాలి. ఆయన పేరు విషయంలో మోసము జరుగుతుందని ప్రవచించబడినది. నేనే అనగా ఎవరు అక్కడ చెప్పుచున్నారు? మెస్సియే చెప్పుచున్నారు, ఆయనే పలుకుతున్నారు. పేరు మార్చి వేస్తారని భావమై ఉన్నది అక్కడ చెప్పబడిన దాన్ని బట్టి. మారిపోయింది కూడా. మెస్సేనే క్రీస్తుగా ప్రకటించారు. మెస్సే అనున్నది హిబ్రూ భాషలో అభిషిక్తుడని అర్థము. క్రీస్తు అనే పేరు హెబ్రూ భాషలో లేనే లేదు. మరి ఎక్కడి నుండి వచ్చినది? ఎవరు తారుమారు చేశారు? ఇలా పరిచయం చేశారు ఈ పేరుని? 1700 సంవత్సరం క్రితం జరిగిన చరిత్రను పరిశీలించగా రోమన్లు గ్రీకులు పరిపాలన కాలంలో జనులు దేవతల పేరే క్రిస్టోస్. ఆ పేరును ఇంగ్లీష్లో అనువాదము చేయగా ఇంకోలాగా మారిపోయింది, క్రైస్ట్గా మారిపోయినది. హిందీ భాష అనువాదంలో ఈసు మసి ఆ విధంగా మారిపోయినది. అదే తెలుగు అనువాదంలో క్రీస్తుగాను వివిధ భాషల్లో వివిధమైన పేర్లలో అనువదించబడినది. అదే అలవాటుగా మారిపోయి మెస్సయ అనే పేరు స్థానంలో క్రీస్తు అనే పేరు వచ్చినది. అసలు పేరు హెబ్రూ భాషలో యెషువ, మెస్సియా. ఈ యెషువ స్థానంలో యేసు, జీసస్, ఈసు ఇలా వివిధమైన భాషల్లో తర్జుమా చేసి పారేశారు.
యషువ స్థానంలో జీసస్ వచ్చాడు. చూసారా, రాత్రి జాములో నిద్ర పోయినప్పుడు మన పేరును ఏ విధంగా మర్చిపోతామో, మన ఊరిని మన ఉనికిని ఏ విధంగా మర్చిపోతామో, అలాగే ఈ 2000 సంవత్సరముల చీకటి కాలములో సమానమగు కాలము కావున ఆయన పేరు మర్చిపోయారు. ఇదిగో ఈ తరము తెల్లవారుజాము కాలములో మనము ఉన్నాము. నిద్ర మేలుకొని తిరిగి జ్ఞాపకమునకు ఏ విధంగా మనకు వచ్చునో అలాగా ఈ ప్రపంచం మొత్తం మీద కొందరు ఆయన నిజ నామంలో తెలుసుకుని ప్రార్థించుతూ ఉన్నారు. మిగిలిన వారు ఏ పేరైతేనేమి ఆయననే ఆరాధిస్తున్నాం కదా అని సరిపుచ్చుకుంటున్నారు. మెస్సీ చెప్పిన విధంగానే ఆయన వచ్చే ముందు ఇది మొట్టమొదటి సూచన అయి ఉన్నది. అక్షరాల అదే జరిగింది, జరుగుతున్నది కూడా. మత్తయి సువార్తలోనే 6వ వాక్యాన్ని, 24వ అధ్యాయము 6వ వాక్యాన్ని మనం గమనిద్దాము. మెస్సీ చెప్పినటువంటి విధముగా ఆయన ముందుగా ప్రవచించబడింది. ఈ కాలంలో జరిగేటటువంటి సన్నివేశమును ఆయన ముందుగానే చూసి ఆయన వివరించారు. అది శిష్యులకి చెప్తున్నారు. అది మనకి కూడా వర్తిస్తుంది, అది మనకే వర్తిస్తుంది అని గమనించవలసి ఉన్నది. 6వ వాక్యం చదువుతున్నాను. మరియు మీరు యుద్ధమును గూర్చి యుద్ధ సమాచారమును గూర్చి వినబోదురు, మీరు కలవరపడకుండా చూసుకొనుడి, ఇవి జరగవలసి ఉన్నది గాని అంతము వెంటనే రాదు అని ప్రవచించి ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుత కాలంలో మనం చూస్తున్నాము, ఇజ్రాయెల్లో యుద్ధం జరుగుతుంది. యుద్ధ సమాచారాలు కూడా ప్రపంచం అంతా వింటూ ఉన్నారు. ప్రపంచంలో ఇప్పటివరకు అనేక దేశాలు యుద్ధాలు చేసుకున్నారు. ఆయన ఎక్కడ యుద్ధం గురించి మాట్లాడుతున్నారు? ఆయన శిష్యులకు ఎక్కడి నుండి ప్రవచించారు? యెరూషలేము నుండే కదా. అక్కడ జరిగే అతి పరిశుద్ధ భూమిలో జరిగే యుద్ధం గురించి ప్రధానమే కానీ ఎక్కడో యుద్ధాలు జరిగితే అవి లెక్క చేయవలసిన అవసరం లేదు. కావున ఇజ్రాయెల్ దేశానికి సంబంధించిన యుద్ధమే మనము భావించవలసి ఉన్నది. ఇది సత్యం. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇజ్రాయేలు గాజా, గాజాలో ఉన్న హమాసు, హిజ్బుల్లా, హౌతీ ఉగ్రవాదులు అనేటటువంటి అనేక మంది మిలిటెంట్స్ తెర వెనక ఇరాన్ దేశంతో పరోక్ష యుద్ధము జరుగుతూనే ఉన్నది. ఇప్పటికీ 100 రోజులు పూర్తి అయిపోయి ఉన్నవి.
ఇజ్రాయేలీలు 1948 తర్వాత అనేక యుద్ధాలు చేశారు. ఇంత ఎక్కువ కాలం సుదీర్ఘ యుద్ధము ఎన్నడూ యుద్ధము చేయలేదు. ఇజ్రాయెల్ చరిత్రలో ఇదే ప్రథమం. ఈ అంతిమ దినములలో జరగబో సంగతిని బోధకుడు సెలవిచ్చిన విధముగానే అంతము వెంటనే రాదు అని ప్రవచించబడినది. ఏ అంతము గురించి ఆయన మాట్లాడుతున్నారు? యుగాంతమా లేక యుద్ధాంతమా అని మనము గమనించవలసి ఉన్నది. చాలామంది భావిస్తారు యుగాంతము గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ అక్కడ శిష్యులతో చెప్పేటటువంటి అంశము యుద్ధం గురించి మాట్లాడుకుంటున్నారు. యుద్ధ సమాచారం గురించే ప్రవచించబడింది కావున యుద్ధము గురించే అని అంతరార్థ భావము అని గమనించవలసి ఉన్నది. ఇక్కడ యుగాంతము ఎంత మాత్రము కానే కాదు అని మనం భావించవలసి ఉన్నది. చూసారా, యుద్ధ సమాచారము వింటూనే ఉన్నాము. అనగా ఆయన వచ్చే ముందు జరిగే సూచనలు ఇవి అని గుర్తించవలసి ఉన్నది. ఆయన ఎక్కడికి రావాలి? ఆయన తిరిగి యెరూషలేమునికే కదా రావలసి ఉన్నది. యెరూషలేము నుండి గలిలయ మనుషులు చూస్తూ ఉండగా ఆరోహణుడాయెను. దూత చెప్పబడిన మాటను బట్టి ఏ రీతిగా వెళ్ళెనో, ఎక్కడకు వెళ్ళెనో, ఎక్కడ నుండి వెళ్ళెనో అదే ప్రదేశంలో తిరిగి రావలసి ఉన్నది. ఆయన ఆరోహణైంది యెరూషలేము నుండే కదా, తిరిగి వచ్చేది యెరూషలేమునికే కదా. మరి మధ్యాకాశము బోధ ఏమిటో అది అర్థము కాకుండా ఉన్నటువంటిది. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో 14వ వాక్యం చదువుదాం. మరియు ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై లోకమందంతటా ప్రకటించబడును, అటు తర్వాత అంతము వచ్చును. ఇదే చాలా కీలకమైన అంశము అని గమనించవలసి ఉన్నది. రాజ్యానికి సంబంధించిన సువార్త ఎవరు ప్రకటించాలి? ఈ వాక్యంలో అనేక ప్రశ్నలు ఉన్నవి. రాజ్య సువార్త అనగా ఏమిటి? సకల జనులు అనగా ఎవరు? ఎవరు ఈ సువార్తను మొదలు పెడతారు? ఎప్పటి నుండి మొదలు పెడతారు? ఎప్పుడు ఈ సువార్త అంతము అగుచు ఉన్నది? ఇక్కడ మనము మరొకసారి ఆలోచన చేయవలసి ఉంది. అటు తర్వాత అంతము వచ్చును. మరలా ఇక్కడ యుగాంతమా లేక సువార్త యొక్క అంతమా అని మనము గమనించవలసి ఉంది. ఖచ్చితంగా రాజ్య సువార్తకు సంబంధించినటువంటి అంశం గురించి మాట్లాడుతున్నారు కావున ఇది యుగాంతము అనేది ఆయన చెప్పేటటువంటి రాజ్య సువార్త ఏదైతే ఉన్నదో దాని యొక్క అంతం గురించే ఆయన మాట్లాడుచున్నాడు అనే భావము కలిగి ఉన్నది.
ఇప్పటికీ 6000 సంవత్సరములు రామారమి కాలము సంపూర్తి కాబోతున్నది. అది కూడా ఆయన సునాద సంవత్సరముల క్యాలెండర్ ప్రకారము. ఆదాము ఆజ్ఞను అతిక్రమించిన నాటి నుండి అబ్రహాము వరకు సరిగ్గా 40 సునాద సంవత్సరము కాలము ఆ వ్యవధి పట్టినది. అనగా సునాద సంవత్సరము అనగా 50 సంవత్సరములు ఒక సునాద సంవత్సరం. ఆ విధముగా అబ్రహాము వరకు 40 సునాద సంవత్సరము కాలము అనగా 50 ఇంటూ 40 సునాద సంవత్సరములు ఈజ్వల్ టు 2000 సంవత్సరముల కాలము పట్టినది అని మనము భావించవలసి ఉన్నది. ఈ భూమి మీద అబ్రహాము సృష్టికర్త నీతిని కనుగొనడం ద్వారా మంచి జరిగినది. అనగా 2000 సంవత్సరములు చివరి భాగంలో అంతమందు ఆయన ఒక తీర్పును వెలువరించి ఉన్నాడు అబ్రహాము ద్వారా.
అబ్రహాము విశ్వాసము. ఆదిలో సృష్టించబడిన పంచభూతములు అనగా భూమి, ఆకాశము, గాలి, నీరు, వెలుగు. వీటిని గమనించిన అబ్రహాము ఆయన మహాశక్తిమంతుడు, మహోన్నతుడు, ఆయన ఆత్మరూపములో ఉన్న మానవుని వలె ఒక వ్యక్తి అని, జనన మరణములు లేనివాడని, మానవులకు దీర్ఘాయువును అనుగ్రహించువాడని, మానవుల కొరకు నీతిని స్థాపించువాడని, మహిమైశ్వర్యములు కలవాడని అతని యందు విశ్వాసము కలిగి కనుగొనెను. భూమిని చూసి సమస్త జీవరాశులకు భూమండలమే జననములకు నిలయమని, ఆయన ఆత్మ కణములకు మానవ హృదయమే జనన స్థలమని ఆయన జ్ఞానము ద్వారా ఫలించి అభివృద్ధి చెంది ఆయన కొరకు ఆత్మ ఫలములు ఫలింపు చేయువాడని విశ్వాసముంచెను. ఆకాశమును చూసి వెలుగులోకమందు లేక పరమందు ఆయన సింహాసీనుడై సమస్తమును సృష్టించి జీవకోటి ప్రాణులకు ఆధారభూతుడని, ఆకాశ విశాలమంత కరుణ, కృప, దయ, వాత్సల్యము, ప్రేమ, కనికరము కలవాడుగా ఉన్నాడని ఆయన యందు విశ్వాసముంచెను. గాలిని చూసి మానవ నాసికారంధ్రముల ద్వారా ఆయన ఇష్టులగు నరులకు ఆత్మను, జీవ వాయువును ఊది మానవులకు ఆత్మను, జీవమును, ప్రాణమును దయచేయునని విశ్వాసముంచెను. నీరును చూసి ఆయన జ్ఞానమును, జీవము గల వాక్కును, ఆయన మానవులకు కలుగజేయ నీతిని ఉపదేశము ద్వారా గ్రహింపచేయగలవాడని, ఆత్మలకు దాహమును తీర్చువాడని, జీవ జలములు ఉచితముగా ఇచ్చువాడని, జ్ఞాన దప్పికలు లేని వారిగా మానవులను తీర్చిదిద్దువాడని విశ్వసించెను. వెలుగును చూచి చీకటి, అగాధము, అంధకారములో నివాసము ఉన్న మానవులకు ఆయన వెలుగుతో మానవులకు వెలుగునిచ్చువాడని, చీకటి అంధకార జ్ఞానముతో నిండి ఉన్న మానవుల అజ్ఞానము ద్వారా సంభవించు మరణ భయమును తొలగించువాడని విశ్వసించెను. ఈ పంచభూతముల ద్వారా ఆయన అదృశ్య లక్షణములను అతని ఆత్మ ద్వారా హెబ్రీ తత్వ జ్ఞానము పొంది మహోన్నతుడిని కనుగొనిన వాడై హెబ్రీ ఆత్మము పొంది హెబ్రీయుడాయెను, ప్రథమ విశ్వాసిగా మూల పురుషుడాయెను.
కావున అబ్రహాము యొక్క విశ్వాసము గొప్పదని భావించి అతనిని దర్శించి ఆయన పరిశుద్ధ పవిత్ర భూమి అయిన ఇజ్రాయిల్ దేశమునకు ప్రయాణము కమ్మనెను. విశ్వాసమునకు మూల పురుషుడని, ఇతని వంటి విశ్వాసము గలవారే, అనగా విశ్వాసము వలన అతని గర్భవాసులను, విశ్వాసము ద్వారా అన్యజనులను కూడా అబ్రహాము కుమారులని, నీ సంతానమునకు నా ఆత్మను అనుగ్రహించి నా సంతానముగా దీవించి ఆశీర్వదించదనని, వారికి మరణ భయములు తొలగించి దీర్ఘాయువునిచ్చేదనని ఆశీర్వదించి ఒక గొప్ప ప్రమాణపూర్వకమైన వాగ్దానమును, ఆశీర్వాదమును, మేలును పొందెను. 40వ సునాద సంవత్సరము అంతమందు, అనగా ఆదాము నుండి అబ్రహాము వరకు 2000 సంవత్సరములు అనంతరము సృష్టికర్త న్యాయధర్మమును జరిగించి తీర్పు తీర్చెను. అనగా ప్రతి 2000 సంవత్సరములకు ఒకసారి లేక ప్రతి 40 సునాద సంవత్సరములకు ఒకసారికి తీర్పులు, మేలులు, ఆశీర్వాదములు జరుగుతున్నవని మనము గమనించవలసి ఉన్నది. ఇంతవరకు మెస్సియ వస్తున్నాడా, సూచన ఏంటి, ఏం జరగబోతుంది అను మొదటి భాగమును వీక్షించినందుకు మీకు నా ధన్యవాదములు. రెండవ భాగమును కూడా వీక్షించండి. మెస్సియ రాబో దినములలో ఆయన ప్రవచించిన విధముగా ఏం జరగబోతున్నదో, ఏం చేయబోతున్నాడో, ఈ 40 సునాద సంవత్సరము అంతమందు జరుగు తీర్పులు, మేలులు ఏమిటో వివరించబడుతుంది. మీ అందరికీ షాలోమ్, షాలోమ్, షాలోమ్.